Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కి పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఏం చెప్పబోతున్నానంటే మీ మొబైల్ యొక్క స్పీడ్ పెంచుకునే ఒక అద్భుతమైన అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మీ మొబైల్ యొక్క స్పీడ్ ఎలా పెరుగుతుంది అంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ర్యామ్లో కనుక అన్ని యాప్స్ ఓపెన్ చేసి వదిలేస్తే మన వీడియో మన మొబైల్లో బ్యాక్గ్రౌండ్లో అప్లికేషన్స్ అనేవి రన్ అవుతాయి. అలా రన్ అవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఛార్జింగ్ కన్సప్ కన్సంప్షన్ అవుతుంది. అంతేకాకుండా మొబైల్ అనేది స్లో అవుతుంది. అదేవిధంగా మనం యూసీ బ్రౌజర్లో కానీ క్రోమ్లో కానీ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత అప్లికేషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే లైక్ మనం చేసిన ఫైల్స్ అన్నీ కూడా అక్కడ క్యాచీ రూపంలో కానీ లేకపోతే ఫైల్స్ అన్ని జంక్ రూపంలో కానీ క్రోమ్లో లేదా యూసీ బ్రౌజర్లో ఉండిపోతాయి. మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసినట్లయితే కనుక క్రోమ్ నుంచి యూసీ బ్రౌజర్ నుంచి అప్లికేషన్లు అన్నీ కూడా మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత మళ్ళీ డిలీట్ చేసిన తర్వాత అదంతా జంక్ ఫైల్స్ రూపంలో అక్కడ మన మొబైల్లో తెలియకుండా ఉండిపోతాయి. ఇవన్నీ ఏమవుతాయి అంటే మన మొబైల్ యొక్క స్పీడ్ని తగ్గిస్తాయి అనమాట ఫ్రెండ్స్. ఇలాగ ఉండిపోవడం వల్ల మన మొబైల్ యొక్క స్పీడ్ తగ్గుతుంది, స్టోరేజ్ తగ్గుతుంది, ఛార్జింగ్ పర్సంటేజ్ కూడా తగ్గుతుంది. సో ఇలాగ మనకు తెలియకుండా మన దాంట్లో ఉన్న జంక్ ఫైల్స్ అన్ని తీసేసి మన మొబైల్ స్పీడప్ చేసి అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్, అదే డ్రాయిడ్ ఆప్టిమైజర్. ఈ అప్లికేషన్ మనకి ఎక్కడ లభిస్తుంది అంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి డ్రాయిడ్ ఆప్టిమైజర్, ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ డ్రాయిడ్ ఆప్టిమైజర్ ఉంది కదా, ఈ డ్రాయిడ్ ఆప్టిమైజర్ అని ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇది మన మొబైల్ యొక్క స్పీడ్ హండ్రెడ్ పర్సెంట్ పెంచుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ నేను ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి టచ్ స్పీడ్ అంటే ఒక టచ్ చేయడం ద్వారా స్పీడ్ పెంచుకోవచ్చు అని చెప్తుంది. అదేవిధంగా ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నేను అన్నీ డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీనప్ అంటే ఏంటంటే మన మొబైల్లో ఉన్న ఫైల్స్ని స్కాన్ చేసి మన మొబైల్లో ఉన్న ఫైల్స్ని స్కాన్ చేసి అందులో ఉన్న జంక్ ఫైల్స్ అన్ని రిమూవ్ చేస్తుంది. దీని ద్వారా మన స్పీడ్ పెరుగుతుంది. ఇంక రెండోది ఆటోమేటిక్. ఆటోమేటిక్ అంటే ఆటోమేటిక్ అంటే టైం సెట్ చేసుకొని మనం లేనప్పుడు కూడా పలానా టైంలో సెట్ చేసుకున్నట్లయితే ఆ టైంలో అనేది మన మొబైల్ అనేది ఆటోమేటిక్గా జంక్ ఫైల్ అనేది క్లీన్ అయిపోతాయి. ఇంకా యాప్ మేనేజర్ మన మొబైల్లో ఉన్న అప్లికేషన్ అన్ని మనకు చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. అదే ఇంకా ప్రైవసీ అడ్వైజర్. ప్రైవసీ అడ్వైజర్ అంటే మనకి కొన్ని సలహాలు ఇస్తారన్నమాట. మన దాంట్లో ఎటువంటి మిస్ మిస్యూజ్డ్ యాప్స్ ఉన్నాయో, లేకపోతే ఎటువంటి మనకు తెలియని యాప్స్ ఏమైనా ఉన్నాయో, లేకపోతే ఎటువంటి ప్రమాదకరమైన యాప్స్ ఉన్నాయో లేదని మనకు ప్రైవసీ అడ్వైజర్లో చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మన మొబైల్ స్పీడ్ పెంచుకోవాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ క్లీనప్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ క్లీనప్ మీద క్లిక్ చేయండి. క్లీనప్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి యూటిలిటీస్ అని రెండు రెండు ఉన్నాయి. Junk finder, auto stat manager, stop background apps, clean cache అని ఉన్నాయి కదా. ఇక్కడ జంక్ ఫైండర్ మీద క్లాప్ చేయండి. మీరు క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ స్కాన్ అని ఉంటుంది. ఇక్కడ స్కాన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మన మీ మొబైల్ ఉన్న ఫైల్స్ అన్ని స్కాన్ అయిపోతాయి. ఫైల్స్ అన్ని స్కాన్ అయిపోయిన తర్వాత స్కాన్ అయిపోయిన తర్వాత మీ మొబైల్లో ఉన్న ఓల్డ్ ఫైల్స్ మీరు డిలీట్ చేసిన డిలీట్ చేసి వదిలేసిన క్యాచ్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి.
ఓకేనా ఫ్రెండ్స్, స్కానింగ్ అనేది ఇంకా అవుతూ ఉంది. ఇది కొంచెం టైం పడుతుంది అనుకుంటున్నాను, మనం వెయిట్ చేయాలి. Eight thousand three six four. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ నా స్కాన్ అనేది అయిపోయింది. ఇక్కడ చూడండి యాప్ జంక్ ఎంత ఉందంటే three eighty nine three thirty nine files అనేది ఉన్నాయి. చూడండి అది దేంట్లో ఉంది, U C browser two twenty files, one twelve files ఏమో డబ్ల్యూపిఎస్ అని పీడిఎఫ్ ఫైల్. ఇంకా మోర్లోకి వెళ్తే కనుక చూడండి చాలా మనకు తెలియని క్యాచీ యాప్ జంక్ అనేది ఉండిపోతుంది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ ఓల్డ్ ఏపీకేఎస్, చూడండి ఓల్డ్ ఏపీకేఎస్ ఇవన్నీ కూడా నేను అన్ఇన్స్టాల్ చేసిన అప్లికేషన్ ఫ్రెండ్స్. కానీ వీటి క్యాచీ చూడండి ఇరవై ఆరు ఎంబీ ఇరవై ఐదు కేబీ దీని క్యాచీ అనేది ఉండిపోయింది. ఇదంతా మనకు తెలియదు అనమాట, మనం ఫైండ్ చేయలేం. ఈవెన్ అలాగే బిగ్ ఫైల్స్లో కూడా బిగ్ ఫైల్స్ ఇంకా పెద్ద ఫైల్స్ అనమాట, ఎక్కువ రూపంలో క్యాచీ ఉన్నది. ఇది జంక్ అంతా కూడా మనం ఇక్కడ ఉన్న బటన్ ప్రెస్ చేసి మనం డిలీట్ చేసుకొని మన mobile speed పెంచుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఆటో స్టార్ట్ మేనేజర్ అంటే మనం మన ఫోన్కి ఆటో స్టార్ట్ మేనేజర్ పెడితే ఆటోగా అది సర్టెన్ టైంలో అనేది క్లీన్ అనేది చేస్తుంది. ఇంకా స్టాప్ బ్యాక్గ్రౌండ్ యాప్స్ అనేది క్లిక్ చేయగానే మన బ్యాక్గ్రౌండ్ రన్ అవుతున్న అప్లికేషన్ అన్ని కూడా క్లియర్ చేస్తుంది. ఇంకా వాటి క్లాసీ కూడా క్లియర్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అదే ఇక్కడ ఆటోమేటిక్ ఉంది కదా, ఆటోమేటిక్ మీద క్లిక్ చేశాను. ఆటో క్లీనప్ ఉంది కదా, ఆటో క్లీనప్ మీద క్లిక్ చేస్తే కనుక మనకి సర్టెన్ టైంలో మనం సెటప్ చేసుకుంటే ఆ టైంలో అనేది మనం మొబైల్ మొబైల్లోని ఇది క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే గుడ్ నైట్ షెడ్యూలర్ కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా యాప్ మేనేజర్, యాప్ మేనేజర్ అంటే మనకి చాలా యాప్స్ మన మొబైల్లో ఉంటాయి, కానీ మనకు కొన్ని కొన్ని యాప్స్ మన మొబైల్లో మనకే తెలియదు, అలాంటి అప్లికేషన్స్ కూడా ఇది మనకి చూపిస్తుంది. ఇంకా ప్రైవసీ అడ్వైజర్, ప్రైవసీ అడ్వైజర్ మనం చూసుకున్నట్లయితే కనుక మన మొబైల్ సస్పీషియస్గా ఉన్న అప్లికేషన్స్ని చూపెడుతుంది. ఇరవై ఏడు సస్పీషియస్ అప్లికేషన్స్ ఇవన్నీ కూడా మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే డిలీట్ చేసుకుని చేసుకోవచ్చు. ఇది మీ మొబైల్కే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యాప్ని అప్లికేషన్ ఉపయోగించి మీరు స్కాన్ చేసి మీ మొబైల్లో ఉన్న జంక్ ఫైల్స్ని డిలీట్ చేసి మీ మొబైల్ యొక్క స్పీడ్ పెంచుకోండి ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం మీరు నా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.